Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మన వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా MPR న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా పేద, బడుగు, మధ్యతరగతి ప్రజలందరికీ మన ఊరికో, మన మండలానికో, మన నియోజకవర్గానికో రైలు మార్గం ఉంటే బాగుంటుంది అనే ఆలోచన, ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో సంవత్సరాలుగా వారి పిల్లలు, పిల్లల తరాలుగా మన ఏరియాకు కూడా ఒక రైలు మార్గం వస్తుందా అని ఆశపడినటువంటి చాలా నియోజకవర్గాలు ఉన్నాయి. అయితే అవి ఇప్పటికి కూడా నెరవేరకపోయినప్పటికీ ఇప్పుడిప్పుడే ప్రకాశం జిల్లాలోని కొన్ని నియోజకవర్గాల్లో రైలు మార్గాలు ఏర్పడుతున్న సందర్భంగా వాటి గురించి మన వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం తప్పకుండా చేస్తాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో నడికుడి శ్రీకాళహస్తి రైల్వే పనులు మాత్రం శరవేగంగా జరిగిపోతున్నాయి. పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించడంలో కూడా పనులు శరవేగంగా ఊపందుకున్నాయి. ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో రైల్వే స్టేషన్ల నిర్మాణం, ట్రాకింగ్ పనులు కూడా అత్యంత వేగంగా సాగుతూ ఉన్నాయి. ఈ ఏడాది చివరి నాటికి ముఖ్యంగా కనిగిరి వరకు రైలు మార్గాన్ని, రైలును కనిగిరి వరకు నడిచే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పేసి అధికారులు చెప్తూ ఉన్నారు. ఈ రైల్వే లైన్ పూర్తయితే హైదరాబాద్, చెన్నై వెళ్ళే వారికి ప్రయాణం సులువు అవుతుందని చెప్పేసి పశ్చిమ ప్రాంత ప్రజలు కూడా ఆశపడుతున్నారు. ముఖ్యంగా డిసెంబర్ నాటికి కనిగిరికి రైలు నడుపుతామని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త రైల్వే స్టేషన్ల పనులు బాగా వేగవంతమైన సందర్భంగా నడికుడి శ్రీకాళహస్తి రైల్వే స్టేషన్లో స్పీడ్ పెంచారు. కూటమి ప్రభుత్వం పెండింగ్లో ఉన్న సమస్యలను ఏడాదిలోనే పరిష్కరించింది. ముఖ్యంగా పశ్చిమ ప్రాంత ప్రజల కలలను నెరవేర్చడానికి సెంట్రల్ గవర్నమెంట్ ముందుగా అత్యంత వేగంగా ప్రయత్నం చేస్తూ ఉంది. భూసేకరణ, పరిహారం, సమస్యలను పరిష్కరించడంలో రైల్వే స్టేషన్ల నిర్మాణం, ట్రాక్ పనులు ఊపందుకొని నడికుడి శ్రీకాళహస్తి కొత్త రైల్వే లైన్లను ఏర్పాటు చేయడంలో 308 కిలోమీటర్లు ఏర్పాటు చేశారు. ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా అది 107 కిలోమీటర్లు ఉంది. ఈ మేరకు ఆ పనులను కూడా ఇప్పుడు చేపట్టున్నారు. ఈ మేరకు పనులు చేపట్టి రైల్వే లైన్ల కోసం ప్రకాశం జిల్లాలోని 7 మండలాల పరిధిలో 32 గ్రామాల నుంచి 897 ఎకరాల భూమిని కూడా సేకరించారు. నడికుడి శ్రీకాళహస్తి లైన్కు సంబంధించి గత ఏడాది మార్చి 24 గుండ్లకమ్మ దర్శి ట్రాక్ను ఆల్రెడీ పూర్తి చేశారు. అంతేకాదు పొదిలి వరకు కూడా ట్రయల్ రన్ను కూడా నిర్వహించారు. ప్రస్తుతం దర్శి కనిగిరి మధ్య రైల్వే లైన్ పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. 52 కిలోమీటర్ల మేర మూడో దశ పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వ భూములలో వంతెల నిర్మాణం కూడా ఆల్రెడీ పూర్తయింది. ప్రభుత్వ భూములలో నిర్మాణాలు పూర్తి చేసిన తర్వాత ఈ ఏడాది చివరి నాటికి కనిగిరి వరకు రైలు ఖచ్చితంగా నడిపిస్తామని చెప్పేసి ఘంటాపదంగా అధికారులు చెప్తా ఉన్నారు. ప్రస్తుతం గుండ్లకమ్మ నుండి పొదిలి, కొనకనమిట్ల, కనిగిరి పనులు జరుగుతూ ఉన్నాయి. పొదిలిలోని రాజుపాలెం వరకు రైల్వే కట్ట పనులు కూడా పూర్తయ్యాయి. ఈ పనుల్ని వేగవంతం చేసి పొదిలి, కనిగిరి, రాజుపాలెం కొత్త రైల్వే స్టేషన్ల నిర్మాణం పూర్తి చేయాలని, శరవేగంగా పూర్తి చేయాలని చెప్పేసి అధికారులు కూడా భావిస్తున్నారు. రాజుపాలెం దగ్గర రైల్వే స్టేషన్ల నిర్మాణం కూడా ప్రస్తుతం జరుగుతూ ఉంది. విద్యుత్తు, సిగ్నల్స్ పనులు కూడా శరవేగంగా జరుపుతూ ఉన్నారు. ఈ ఏడాది డిసెంబర్ నాటికి కనిగిరి ప్రజలకు, అలాగే నెల్లూరులో కూడా కొన్ని రైల్వే పనులు కూడా పూర్తి చేస్తామని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ప్రకాశం జిల్లాలోని పొదిలి, దర్శి, కనిగిరి లాంటి అనేక వెనుకబడిన ప్రాంతాలకు ఖచ్చితంగా రైల్వే మార్గాన్ని ఖచ్చితంగా ఈ సంవత్సరం చివరి నాటికి తీసుకొస్తామని చెప్పేసి రైల్వే అధికారులు చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా ప్రకాశం జిల్లాలోని కొన్ని నియోజకవర్గ ప్రజలు మాత్రం ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నో ఏళ్ల నాటి కల సాకారం అవుతుంది, మా దగ్గర కూడా రైలు వస్తుందని ఆనందంతో ఉన్నారు. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.